వానాకాలం మొదలైంది. ఆకాశంలో మేఘాలు నిండిపోయాయి. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. అడవిలో ఒక మట్టిగుట్ట దగ్గర చీమలు వరుసగా నడుస్తూ ఆహారం మోస్తున్నాయి. గింజలు, ఆకులు, ధాన్యం. లోపల కూర్చున్నాడు చీమలరాజు. అందరినీ గమనిస్తూ ఉన్నాడు. అదే సమయంలో ఊయలలో కూర్చుని మిడత ఊగుతూ ఎంజాయ్ చేస్తోంది. అయ్యో చీమలారా, ఇంత కష్టపడాల్సిన పనేముంది? ఇప్పుడు వానాకాలమే కదా, ఎప్పుడైనా ఆహారం దొరుకుతుంది. ఆ మాటలు విన్న ఒక చిన్న చీమ బాధపడింది. ఆ చిన్న చీమ గుట్టలోకి వెళ్లి చీమల రాజు దగ్గరకు వెళ్ళింది. రాజా, మిడత మనల్ని నవ్వుతోంది. మన పని వృధా అవుతుందా? చీమలరాజు చిరునవ్వుతో అంది, కాదు, కష్టం ఎప్పుడూ వృధా కాదు. ఇప్పుడు కష్టపడితే రేపు భయం ఉండదు. నువ్వు బాధపడకు. ఆ మాటలు విన్నాక చీమలందరికీ ధైర్యం వచ్చింది. మళ్లీ పని మొదలుపెట్టాయి. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు భారీ వర్షం వచ్చింది. బలమైన గాలులు కూడా వీశాయి. చీమలన్నీ గుట్టలోపల వెచ్చగా కూర్చున్నాయి. ఆహారం ఉంది, భయం లేదు. చీమల రాజు కూడా వాళ్లతోనే ఉన్నాడు. కాని బయట మిడత పరిస్థితి చాలా చెడిపోయింది. వానలో తడుస్తూ, గాలికి ఊగుతూ, ఆహారం లేక ఆకలితో వణుకుతోంది. ఎక్కడ చూసినా తినడానికి ఏమీ లేదు. బలం తగ్గిపోతోంది. అప్పుడే మిడత చూసింది చీమల గుట్టలో వెచ్చని వెలుగు. అందరూ సురక్షితంగా ఉన్నారు. కన్నీళ్లతో మిడతగుట్ట దగ్గరకు వచ్చి అంది, నాకు చాలా బాధగా ఉంది. ఉండడానికి చోటులేదు. దయచేసి సహాయం చేయగలరా? గుట్ట దగ్గర ఉన్న చిన్న చీమ లోపలికి వెళ్లి చెప్పింది, రాజా, మిడత బయట ఉంది. ఆశ్రయం అడుగుతోంది. చీమలరాజు కొద్దిసేపు ఆలోచించి అంది, లోపలికి తీసుకురండి అంది. మిడత లోపలికి వచ్చి అందరి ముందు తలవంచి, నేను తప్పు చేశాను. మీ కష్టాన్ని నవ్వాను. దయచేసి నన్ను క్షమించండి అంది. చీమలరాజు ఇలా అంది, పనిచేయడం చాలా ముఖ్యం. అది మనల్ని కాపాడుతుంది. కాని తప్పు తెలుసుకుని మారడం కూడా మంచి విషయం. చీమలు మిడతకు ఆహారమిచ్చాయి. వెచ్చని చోట కూర్చోబెట్టాయి. మిడత నెమ్మదిగా ఊపిరి పీల్చుకుంది. ఇప్పుడు సురక్షితంగా అనిపించింది. ఆ రోజునుంచి మిడత కూడా చీమలతో కలిసి పనిచేయడం నేర్చుకుంది. చీమలరాజు మాట మిడత జీవితాన్ని మార్చింది కదా. కష్టపడితేనే జీవితం బావుంటుంది. ఈరోజు చేసిన కష్టం రేపు మనల్ని కాపాడుతుంది. కథ బాగుందా? లైక్ చేయండి. ఇంకా కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.